South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
మీరు ఎక్కువగా చదివే పుస్తకాలు ఏంటి సార్? మీకు బాగా నచ్చిన పుస్తకం?
అలా పర్టికులర్ చెప్పలేం. చలం గారి దగ్గర నుంచి యండమూరి వీరేంద్రనాథ్ గారి బుక్స్, రీసెంట్గా విజయానికి ఐదు మెట్లు, విజయానికి ఆరు మెట్లు, ఇడ్లీ వడ ఆకాశం, Doctor Medha English speaking course, అది చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది ఆ books, plus regular English magazines, plus occasionally novels అంత టైం ఉంటే, Swathi, Navya and regular newspapers.
హ్మ్. హ్మ్. yeah! యాహ్! హ్మ్. హ్మ్. Okay. హ్మ్. మీరు ఎక్కువ కథలు ఇన్‌స్పైర్ అయ్యేది ఇందాక చెప్పినట్టు అలాంటి ఇన్సి జనరల్ ఇన్సిడెంట్స్ నుంచి అవుతారా? లేదా ఇలాంటి కథల నుంచి కూడా?
లేదు, జనరల్ ఇన్సిడెంట్ కథ నుంచి ఇంతవరకు ఎప్పుడు రాలా.
ఓకే.
జనరల్ ఇన్సిడెంట్ సమ్వేర్ ఒక స్పార్క్ ఎప్పుడు చాలా వేగ్ స్పార్క్స్ ఉంటాయి, ఇలాగే ఉంటుంది.
హ్మ్.
అలా ఇప్పుడు ఇప్పుడు దీని ఈ సినిమాకి నా ట్రాఫిక్ కానిస్టేబుల్ సంబంధం లేదు ఫైనల్లీ, సమ్వేర్ that generates అన్నమాట.
అవును. ఓకే. ఓకే. మీకు అంటే బాగా నచ్చిన జ- మా ప్రేక్షకులు ఎప్పుడు అడుగుతుంటారు, మీ డైరెక్టర్ దగ్గర ఒక ఈ క్వశ్చన్ అడగండి, మీకు బాగా నచ్చిన పుస్తకం ఏంటని. నేను ఎప్పుడు అడగలేదు, ఫస్ట్ టైం మిమ్మల్ని అడుగుతున్నాను.
చలం గారి బుక్స్ కరెక్ట్గా చెప్ప బాగా నచ్చిన అంటే చలం గారు, Yandamuri Veerendranath గారు.
చలం గారి బుక్స్. హ్మ్.
I don't mind referring even now.
okay. Okay.
మన అంటే ఎన్నిసార్లు చదివేసి ఉంటాం యండమూరి వీరేంద్ర గారి బుక్స్ అయితే చాలా కొన్ని వందల సార్లు చదివేసి ఉంటాను ఒక్కటి.
హ్మ్.
బట్ స్టిల్ ఇప్పుడు ఇవాళకి ఎప్పుడైనా బాగా ఒక ఒక కైండ్ ఆఫ్ వాక్యూమ్ జోన్ వస్తే సడన్గా ఎవ్రీథింగ్ ఎంటీ టప్మంటే ఆయన పుస్తకాలు తీసి చదువుకుంటాను.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఆయనతో కలిసి ఎప్పుడు వర్క్ చేయాలనిపించలేదా సినిమాకి?
రెండు మూడు సార్లు కూర్చున్నాము,
హ్మ్.
అది ఏంటో కరెక్ట్గా కరెక్ట్ ఆయన కూడా అంటూ ఉంటారు, నేను అంటూ ఉంటాను, ఏదైనా చేద్దాం సార్ ఒక సంథింగ్ వెరీ డిఫరెంట్ ఫిల్మ్ చేద్దాం, రెగ్యులర్ ఫిల్మ్ కాదని.
హ్మ్.
లాస్ట్ సిక్స్ ప్లస్ ఇప్పుడు ఆయన ఆ ఫిక్షనల్ జోన్లో లేరు, ఆ స్పేస్లో లేరు.
Okay.
Is more into social service and personality development వాటిల్లో ఉన్నారు.
Okay.
అట్లా ఉన్నాను వంశీ, బట్ నేను చెప్ ఒక ఐడియా చెప్పాను ఆయనతోటి, చాలా పెక్యులర్ ఐడియా.
ఓకే. హుహు.
ఆయన లాంటి స్క్రీన్ ప్లే రాయాలి దానికి.
ఓకే.
It's like idea వినగానే ఫస్ట్ ఒక స్టన్నింగ్ షాక్ వస్తుంది బయటికి అనేది వస్తుంది.
హ్మ్.
అలాంటి ఒక ఐడియా ఆయన కూడా బాగా ఎక్సైట్ అయ్యారు, బాగుంది ఇది, మరి ఏమైనా చేయండి సార్ అన్నాడు. చూద్దాం చూద్దాం.
హ్మ్. <chuckles>
ప్లస్ ఆయనతోటి అది కూడా చెప్పాను, రంగ్దే బసంతి ఇలాంటి చేయాలని ఉంది ఆయనతోటి, ఆయన ఉండాలి అలాంటి అట్లా
ఓకే. ఓకే.
అలాంటితోటి చేయాలని ఉంది రంగ్దే బసంతి.
ఓకే. అండ్ అండ్ మళ్ళీ మీ బిగినింగ్ డేస్కి వస్తే, నిన్నే పెళ్ళాడతా సినిమాకి వస్తే, ఆ సినిమా షూటింగ్ అంతా అయిపోయిన తర్వాత రిలీజ్కి అప్పుడు ఎవరు ఆ సినిమా మీద నమ్మకం లేదంట, అసలు రిలీజ్ చేయడానికి కూడా భయపడ్డారంట. ఒక్క నాగేశ్వరరావు గారికి తప్పించి ఎవరికి నచ్చలేదని.
అది కాదు కదా, ఓ లేదు అలా కాదు.
అవునా?
నాగార్జున చూడగానే ఎక్స్ట్రాడినరీ అన్నాడు.
హ్మ్.
చూడగానే ఇమ్మీడియట్గా పట్టుకుని అమల గారు నాగార్జున సార్ అన్నారు.
హ్మ్.
నాగేశ్వరరావు గారు ప్లస్ నాగార్జున గారి సిస్టర్ మన సుశాంత్ వాళ్ళ మదర్ సుశీల గారు, ఆవిడ విపరీతంగా నచ్చింది.
ఆ! హ్మ్.
మూడు షోలు కంటిన్యూగా వేసి చూస్తున్నారు.
అవునా? హ్మ్.
అలాంటి స్టేట్ ఏం లేదు.
లేదా? ఓకే.
ఫస్ట్ కాపీ చూడగానే నేను, మా కెమెరామెన్ మన ప్రసాద్ అని ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్, మిగతా కొంతమంది
హ్మ్.
బాగా డిసప్పాయింట్ అయిపోయాం. మన makeup man Chandra first early morning చూసాం, ఫైవ్ ఓ క్లాక్ ఫోర్ థర్టీకి కాపీ చూసిన వెంటనే బాగా డిసప్పాయింట్ అయిపోయి ఏంటిది ఇలా ఉంది అని అనుకున్నాం.
హ్మ్.
మూడు రోజుల తర్వాత అర్థమైంది ఎందుకు అలా, because కంటిన్యూస్గా ఆ సినిమా మీదే పనిచేస్తున్నా ఏడెనిమిది నెలల నుంచి.
హ్మ్.
సో ఫైనల్ స్టేజ్ వచ్చేటప్పటికి because everything you know, everybody knows,
yes. అది ప్రతి సినిమాకి అలే అదే ఉంటుందిగా స్టేటస్.
ఇది అర్థమైంది కాబట్టి ఆ తర్వాత ఆ పర్టికులర్ సైక్ తోటి వెళ్ళి కూర్చున్నాం, నాకేం తెలియదు నాకేం తెలియదు.
ఓకే.
But it's difficult first copy.
ఆ! ఆ!
ఎప్పుడు నాకు ఫస్ట్ కాపీ చూసినా గుండె పగిలి ముక్కలైపోతుంటుంది, ఇంకేమీ చేయలేము దీన్ని, ఇది మన చేతుల్లోంచి వెళ్ళిపోతుంది అన్నట్టుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక హార్ట్ బ్రేకింగ్ మూమెంట్ అది.
ఓకే.
ఒక రెండు రోజులు టోటల్గా వ్యాక్యూమ్ ఉంటుంది ఫస్ట్ కాపీ రాగానే, నాకు ఏది ఎక్కదు అసలు లోపలికి.
ఓకే. ఓకే. అనంతపురం సినిమా విషయంలో కూడా మీరు ఆహ్, అన్- అంతఃపురం సినిమా విషయంలో కూడా మీరు అదే స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటి ఇంకా ఇది కాదు నేను తీయాల్సింది, ఇంకా చాలా తీయాల్సిందని. బట్ దాన్ని ఏమైనా రీమేక్ చేసే ప- ఆలోచనలు ఉన్నారా మీరు మళ్ళీ? అలాంటిది ఏం లేదు. బట్ ఓకే, మళ్ళీ
అది చెప్పిన మొత్తం బయటికి స్పట్ అంటే ఏమంటుందని వెదజల్లబడింది, బయటకు వచ్చేసింది.
ఓకే ఓకే. ఇంకా మళ్ళీ కష్టం.
మళ్ళీ ఆ జోన్ దా దాంట్లోకి వెళ్ళి ఆ ఫోర్సెస్ అన్నిటిని తీసుకుని ఆ సైకిల్లో చూడాలి ఆ cinema.
హ్మ్.
It's a very intense film, Not Without My Daughter అని ఒక టెలిఫిలిం అది.
Okay okay. అవును. అవును.
ఆ బేసిక్ ఐడియా, ఆ సీడ్, దాని నుంచి the whole screenplay was developed.
హ్మ్.
అదే కండిషన్ ఇవాళకి కూడా ఉంది. బట్ దానికి నేను అలా రియాక్ట్ అవ్వాల్సిన క్షణం రావాలి.
ఓకే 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 మరి దాంట్లో మిస్టేక్ అయినాయి అన్నారు, ఇంకా ని- మీరు అనుకున్న విధంగా తీయలేకపోయానని అన్నారు. మరి హిందీలో అవకాశం వచ్చినప్పుడు అది మీరు బెటర్గా తీయాలి కదా, తీశారనుకున్నారా అది హిందీలో?
లేదు లేదు తీయలేదు. హిందీ ఇంకా బయటకు తీసాను తెలుగు కంటే, Because already ఇప్పుడే చెప్పినట్టు అయిపోయింది అది, బయటికి వెళ్ళిపోయింది.
ఎందుకు మరి? ఓకే. హ్మ్.
బయటికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఫ్రేమ్ పెడతా అంటే I I know this, I seen this, I experience this.
హ్మ్. ఇదే ప్రశ్న ఆర్జీవి గారిని అడిగాను నేను. రీమేక్ చేసినప్పుడు మీకు అదే ఎగ్జైట్మెంట్ ఉంటుందా అంటే నాకు అదే ఎగ్జైట్మెంట్ ఉంటుంది అన్నారు. మరి మీకు అది ఉండదా?
Is great boss, that So is boss.
ఆ, ఆ! సో, నిజం నా క్వెషన్ అదే.
నాకు చాలా కష్టం
డెఫినిట్‌గా ఉండదు కదా! ఒక ఎక్సైట్‌మెంట్ సేమ్ ఒకసారి ఆల్రెడీ తీసిన హ్మ్.
అంటే కాదు, అది నువ్వు రాము గారు లాంటి వాళ్ళ దగ్గర మనం అప్లై చేయలేము, ఏ రూలు అప్లై చేయలేము ఆయనకి.
హ్మ్.
Is a different thing, అది ఫెనామినా రాము వర్మ.
హ్మ్. యాహ్! నిజం అంటే మీరు చెప్పండి దానికి ఆన్సర్. అంటే అలా ఉంటుందా? ఒక సినిమా ఆల్రెడీ తీసాక, మనమే తీసాక.
అదే అన్నాను, కొంతమందికి ఉంటుంది.
హ్మ్.
నాకు ఒకసారితో అయిపోద్దేమో, ఆయనకు అవ్వదేమో.
హ్మ్. సో, భవిష్యత్తులో మీరెప్పుడు రీమేక్‌లు చేయరింకా మీ సినిమాని. హ్మ్. ఓకే. అండ్ 'నిన్నే పెళ్ళాడతా' తర్వాత అంత స్ ఒక ఆల్మోస్ట్ అది ఒక 'దిల్వాలే దుల్హనియా లే జాయేంగే' రేంజ్ హిట్ మన తెలుగులో. ఆ! ఆ అంత కమర్షియల్ సక్సెస్ అయిన తర్వాత కూడా మీరు 'సింధూరం' అనే సినిమా తీసుకొని మీ ఓన్ బ్యానర్‌లో తీశారది. అంటే అంత రిస్క్ ఎందుకు దాన్ని క్యాష్ చేసుకోలేకపోయారు మీరు? ఎందుకు అంటే వ
క్యాష్ చేసుకోవటం నా ఉద్దేశం కాదు కాబట్టి సింపుల్.
కాదు కాబట్టి. <laughs> హ్మ్.
చాలామంది అడిగారు నిన్న పెడితే నాకు అదే ఇది కాదు, నేను I'm not a business man, నేను ఒక వెజిటబుల్ వెండర్ని కాదు రోజు పొద్దున కూరగాయలు తీసుకొచ్చి నీకు అమ్మటానికి.
హ్మ్. హ్మ్. ఓకే. Okay.
And for me I'm important.
హ్మ్.
నాకు ఇప్పుడు సింధూరం లాంటి సినిమా తీయాలనిపిస్తుంది, అది అది అవసరం అనిపిస్తుంది అప్పటికి, అందుకని వెళ్ళాను.
ఓకే.
ఇప్పుడు అలాగ ఆలోచించే వాళ్ళని తప్ప అని అంటలేను, నేను ఇలాగ ఆలోచిస్తాను అంటున్నాను.
Okay.
So don't take me wrong.
Yeah! Yeah!
Maybe ఇప్పుడు అలాగ చేస్తున్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఏదో ఒక జస్టిఫికేషన్స్ ఉంటాయి దానికి.
Yeah! మీకు ఆ టైంలో ఆఫ్టర్ 'నిన్నే పెళ్ళాడతా' మీకొచ్చిన అతిపెద్ద ఆఫర్ ఏంటి? 'Sindhooram' before.
ఇదిగో చాలా వచ్చినాయి, ఆరో ఏడో వచ్చినాయి
The best offer.
Biggest cash.
Cash వదిలేసేయండి.
ఒక ఆయన అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ పట్టుకుని వచ్చారు.
హ్మ్.
నా జీవితంలో నేను ఇవాళ వరకు కూడా యాభై లక్షలు క్యాష్ చూడలేదు.
హ్మ్.
యాభై లక్షలు క్యాష్ పెట్టాడు కొత్త నోట్లతోటి, ఆ పేరు చెప్ప చెప్పకూడదు,
హ్మ్. ఓకే. చెప్పండి. హ్మ్.
పెట్టాడు. బట్ నిన్నే పెళ్ళాడతా అది అయిపోయింది సార్, పెళ్ళాడటం అయిపోయింది.
<chuckles> మళ్ళీ అలాంటిదే తీయమన్నారు.
ఇంకట్లా అంతేగా ఆబ్వియస్గా ఇప్పుడు డబ్బులు పెట్టేవాడు ఏం ఆలోచిస్తాడు, డబ్బులు వచ్చే మార్గం ఆలోచిస్తాడు.
హ్మ్. హ్మ్.
వాడు తప్పే ఉంది, కళాపోషణ కోసం కాదు కదా.
యాహ్!